నమస్తే, KSKTV news కి స్వాగతం. నేను రియా. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తిలో ఎస్టీయూ ఉపాధ్యాయ సంఘం క్యాలెండర్ ఆవిష్కరించిన ఎంఈఓ రిపోర్టర్ కెఎస్కే సునీల్. అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని ఎంఆర్పీఎస్ భవనం నందు గురువారం ఎస్టీయూ ఉపాధ్యాయ సంఘం క్యాలెండర్ను మండల విద్యాధికారి రవి నాయక్ ఎస్టీయూ ఉపాధ్యాయ సంఘం నాయకులతో కలిసి వారి చేతుల మీదుగా ఆవిష్కరించారు. ఈ ఉపాధ్యాయుల క్యాలెండర్లో ఉపాధ్యాయులకు అవసరమైన వాటిని సమకూర్చడం జరిగిందని ప్రతి ఒక్క ఉపాధ్యాయులు ఉపయోగించుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో ఎస్టీయూ ఉపాధ్యాయ సంఘం నాయకులు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
మన మండల నాయకులు, జిల్లా నాయకులు, రాష్ట్ర నాయకులు ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ కొత్త సంవత్సరం మన
ఎక్కువ పడితే బాగుండదు, ఎక్కువ పడితే బాగుండదు.
కానీ
ఆశలు, కోరికలు, మన ఆశయాలు నెరవేరాలని అందరికీ మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఇట్లా ఇట్లుంటే చాలు, బాగా వీడియో బాగా వస్తుంది.
ఎక్కువసేపు మాట్లాడితే బాగుంటుంది, ఎందుకంటే దాదాపు కాబట్టి మన ఉపాధ్యాయులు కూడా చాలామంది దూర ప్రయాణం ఉన్నాయి కాబట్టి నేను ఇంతటితో నాకు ఇచ్చిన
మా సార్ రాలేదు.
రాదు. మన మనసులో ఉన్న అభిప్రాయాన్ని మామూలు కాదు అనుకునే వాళ్ళ సంఘం లేదు, వాళ్ళ సంఘం లేదు.
అవకాశానికి మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే.
ఆహా.
విధంగా మరి ఏ సమస్యలు ఉన్నా కూడా నా దృష్టికి తీసుకొస్తే ఖచ్చితంగా పాఠశాల స్థాయిలో కానీ ఇంకా ఇతర ఏ విషయాలైనా కానీ మీ యొక్క సంఘం పట్ల సహానుభూతితోనే, సానుభూతి కాదు సహానుభూతితోనే వ్యవహరిస్తారని చెప్పేసి నేను అందరికీ తెలియజేస్తూ మరొకసారి ఈ కార్యక్రమాన్ని నన్ను ఆహ్వానించినందుకు మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ మీకు మీ కుటుంబ సభ్యులకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ మీరు కోరిన ప్రతి కోరిక ఆ దేవుడు, ఆ భగవంతుడు ప్రసాదించాలని కోరుకుంటూ
సార్ గారు ఉపాధ్యాయుల సమస్యల పైన అనేక విషయాలు చెప్పడం జరిగింది. త్వరలో జరగబోయే జిల్లా కౌన్సిల్ సమావేశాల్లో సార్ గారు చెప్పినటువంటి సమావేశ సార్ గారు చెప్పినటువంటి విషయాలన్నిటినీ మా రాష్ట్ర స్థాయి రాష్ట్ర సంఘం దృష్టికి తీసుకుపోతాం. సమస్యల పైన చిత్తశుద్ధితో రాష్ట్ర నాయకులు కూడా చెప్తామని చెప్పి సార్ గారికి మా మండల శాఖ తరఫున సార్ గారికి హామీ ఇస్తున్నాం సార్. అలాగే ఎంఈఓ ఆఫీసులు అంటున్నారు, అది కూడా మా రాష్ట్ర స్థాయి సంఘం దృష్టికి కూడా తీసుకొని పోతాం. ఎందుకంటే మనం ఇంతవరకు ఎంపీడీఓ స్థాయి కిందే ఉన్నాము కాబట్టి ఇది కూడా సార్ చెప్పినది కూడా ఇది మంచి పాయింటే కాబట్టి దీన్ని కూడా మా వాళ్ళ దృష్టికి తీసుకొని పోతాం సార్. ఇంకా ఎంపీఎస్ ఉపాధ్యాయుల గురించి చెప్పారు సారు. వాళ్ళకి మొదట మా రాష్ట్ర ఉపాధ్యాయ సంఘం అయితే పన్నెండు నెలల జీతం వచ్చేటట్లు చేయాలని చెప్పి ఖచ్చితంగా గట్టిగా పోరాడుతుంది సార్. మొదట ఏమంటే పన్నెండు నెలల జీతం వస్తే రెగ్యులర్ కిందకు వస్తుందంట సార్. కాబట్టి పన్నెండు నెలల జీతం అది అంటే మధ్యలో బ్యాక్ పీరియడ్ లేకుండా, గ్యాప్ పీరియడ్ అనేది లేకుండా ఉండడానికి కోసము ప్రయత్నం చేస్తున్నారు సార్. అది కూడా సఫలీకృతమైతే వారు కూడా మనతో పాటుగా రెగ్యులర్ టీచర్గా అయ్యే అవకాశాలు ఉన్నాయి సార్. కాబట్టి ఇది కూడా త్వరలో జరగబోయే జిల్లా కౌన్సిల్లో కూడా రాష్ట్ర స్థాయి సంఘాన్ని దృష్టికి తీసుకొని పోతాం సార్. అలాగే ఇప్పుడు మన సీనియర్ ఎస్టీయూ నాయకుడు అయినటువంటి శంకరయ్య సార్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం సార్.
అందరికీ శుభ సాయంత్రం. మన ఎస్టీయు ఉద్యోగుల క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసి కార్యక్రమం క్యాలెండర్ను ఆవిష్కరించినటువంటి మన మండల విద్యాధికారి రవి నాయక్ సార్ గారికి ధన్యవాదాలు. సార్ గారు ఇప్పుడు ఇంతసేపు ప్రసంగం చెప్పారంటే సమస్యలన్నిటి పట్ల అవగాహన కలిగి మనలో ఒకరిగా ఉంటూ అన్నీ తెలుసు కాబట్టి సార్ గారిని రాష్ట్ర ఎంఈఓ ఎంఈఓల ప్రధాన కార్యదర్శిగా ఎన్నుకోవడం జరిగింది.
అందరు రారు. జూమ్ పెట్టినా.
ఎప్పుడైతే ఉత్త అధికారిగా ఉంటే వారికి ఇన్ని ఇంత ఫ్రెండ్లీ నేచర్ ఇంత అనేది రాదు. సార్ కూడా మనతో పాటు మన స్థాయిలో మనకున్న సమస్యలు మనం ఏ విధంగా అయితే ఎదుర్కొంటున్నామో వీటన్నిటినీ పరిశీలించి రాష్ట్ర స్థాయికి తీసుకోవడంలో సార్ వంతు కూడా కృషి చేస్తున్నారు కాబట్టి సార్ గారికి అభినందనలు. అదేవిధంగా ఐదు సంవత్సరాల నుంచి సార్ దగ్గర మనం అందరం పనిచేస్తున్నాం. ఏ రోజు కానీ సార్ అధికారిగా అంటే తను చెప్పవలసిన విషయాలు అధికారిగా మనకు ఆదేశించినా కానీ మనం దాన్ని సంబంధించిన విషయాలు ఆఫీస్కి తెచ్చినప్పుడు అయితేనేమి, వ్యక్తిగతంగా మనం విన్నవించినప్పటికీ స్నేహపూర్వకంగా ఖచ్చితంగా తన పరిధిలో ఉన్నవి అన్నీ నెరవేర్చారు.
ఎందుకు కనపడదు? అంజి కనపడలే, నువ్వు కనపడలే. తమ్ముందా?
మంచి స్నేహ స్వభావంతోనే ఐదు సంవత్సరాలు పనిచేసి సారు అందరి మన్ననలు పొందారు. ఇటువంటి సారు ఆధ్వర్యంలో ఎన్నో కార్యక్రమాలు చేసినాం. ఆ ఆర్డిటికి ఆక్సిజన్ అందించనైతేనేమి, కొంతమంది టీచర్స్ ఆ సిపిఎస్ ఉపాధ్యాయ ఉపాధ్యాయులు చనిపోయినప్పుడు సార్ పిలుపు మేరకు మన ఉపాధ్యాయుల స్పందన అంటే ఇటువంటి కార్యక్రమాలన్నీ నడిపించాలంటే ఒక వ్యక్తి ముందుండి నడిపిస్తే అది ఖచ్చితంగా సాధ్యమవుతుంది.
మీరు దండిగున్నారప్పా.
ఆ విషయంలో సార్ ముందున్నారు. ఇంకా రాబోయే కాలంలో కూడా మనందరము సార్ గారు ఏది ఆశిస్తే ఆదేశిస్తే దాన్ని పాటిస్తూ మన సంఘం తరపున ఉపాధ్యాయ సమస్యలను తీసుకొని వద్దాం.
సౌండ్ నేను కూడా పెట్టినాను, ఎక్కించిన వాల్యూమ్.
సారు స్నేహపూర్వకంగా విని వాటిని పరిష్కరించడానికి ఎప్పుడూ ముందుంటారు. ముందు కాలంలో కూడా ఇదే స్నేహభావాన్ని కొనసాగించాలని సార్ గారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
శంకరయ్య సార్ చెప్పినట్లు ఎస్టీయూ సంఘం అనేది ఎప్పటికీ స్నేహపూర్వకంగానే ఉంటాం సార్ అందరము. కాబట్టి ఎంఈఓ సార్ గారికి మా యొక్క సహాయ సంపూర్ణ సహాయ సహకారాలు ఎప్పుడు ఉంటాయి సార్.
వచ్చి కూర్చుంటే
అలాగే ఇప్పుడు జిల్లా ఉపాధ్యక్షుడైన డేనియల్ సార్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం సార్.
మళ్ళీ హోటల్లో కూర్చొని వేసుకోకుండా బండిలోనా? బండ్లో ఎక్కడ కూర్చో? బండ్లో ఎక్కడ కూర్చోపు?
ఎందుకు రాదు?
అందరికీ శుభ శుభ సాయంత్రం సార్. మరి ఈరోజు ముఖ్య అతిథిగా చేసినటువంటి రవినాథ్ సార్ మన డైరీ మరి క్యాలెండర్ ఆవిష్కరించడం సార్. మరి ఫీజెస్ దండిగా ఉన్నాయి సార్. ఎవరు వచ్చినా కూడా మనకు అలాంటి సాల్వ్ చేసే వాళ్ళు ఎవరు లేరు. రాకరికే వచ్చింది మన నిర్ణయాలు. ఈరోజు అయితే ఊరించి పాపం క్యాబినెట్ మీ రెండు ఐఆర్లు ఇస్తారని, రెండు డిఎల్ ఇస్తారు, ఒక ఐఆర్ మీద చర్చలు పెడతారన్నారు. కానీ మూడున్నరకి ఏమో మళ్ళీ మెసేజ్ ఇచ్చారు. అంత నిశ్శబ్దమైన పాపం చాలా ఆశపడ్డారు అందరూ కూడా, అందరము ఒకరని కాదు. కాబట్టి ఇలాంటి చిన్న చిన్న సమస్యలు మనం తీర్చగలిగితే కూడా మనకు రాష్ట్రపతితో మనం రిప్రజెంట్ చేస్తాం, వాళ్ళని చేస్తాం. మరి అవకాశం ధన్యవాదాలు.
అలాగే మన సీనియర్ జర్నలిస్టు, ఒకప్పుడు ఒకప్పుడు జర్నలిస్టు, ప్రస్తుతం టీచరు, సీనియర్ నాయకుడైనటువంటి మన శంకరన్న గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ఈ మండల శాఖ ఆధ్వర్యంలో ఎస్టీయూ డైరీ క్యాలెండరు ఆవిష్కరణ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసిన మన ఎంఈఓ సార్ రవీంద్ర నాయక్ సార్ గారు మరియు నా తోటి ఎస్టీయూ కార్యకర్తలు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు నా శుభ సాయంత్రాల ధన్యవాదాలు. ముఖ్యంగా మనకు సారు ఇంత అవగాహన, సమస్యల పట్ల ఇంత అవగాహన కలిగి ఉన్న మనకు అధికారిగా ఉండడం మన అదృష్టం అనుకోవాలి. ఎందుకంటే మనకు కూడా చాలా విషయాలు కొన్ని తెలియకపోయినచ్చు, సారు కూడా అన్ని విషయాలు అవగాహన చేసుకొని మనకి ఏ విధంగా పోతే ఎటువంటి సమస్యలు ఉన్నాయి, ఏ సమస్యలు ఉన్నాయి, మీరు రాష్ట్ర నాయకత్వానికి కానీ జిల్లా నాయకత్వానికి తీసుకొని పోయి ఈ సమస్యలు సాధిద్దాం కానీ ప్రతి విషయము అవగాహనతో ఉన్నాడు. కాబట్టి మనం ఆయనకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ మా వంతుగా మేము మండలంలో ఏ సమస్య వచ్చినా కూడా మీకు అండగా ఉంటామని చెప్పని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు.